నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఏపీలో NDA ప్రభుత్వం కొలువుదీరి నేటికి నెల రోజులు పూర్తయింది. పెన్షన్ల పెంపు, ఉచిత ఇసుక, డిఎస్సి హామీలను అమలు చేస్తోంది. ఫ్రీ బస్సు, తల్లికి వందనం, మహిళలకు 1500 రూపాయలు లాంటి కీలక హామీలను నెరవేర్చవలసి ఉంది. అంటే ఏపీలో కూటమి ప్రభుత్వంతో కూడిన హామీలు చంద్రబాబుకి ఎలా ముందుకు వెళుతున్నారని మనకి నెల రోజులు పూర్తయింది. ఒక పక్క రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టులు ముందుకు కదులుతూ ఉన్నాయి. పలు చోట్ల ఆడపిల్లలపై అకృత్యాలు కలవరం పెడుతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో నవరత్నాలు అనే సంక్షేమ పథకాలతో పాలన సాగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు NDA kutami ప్రభుత్వం సూపర్ 6 అనే సంక్షేమ పథకాలతో ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం నవరత్నాలే దెబ్బతీశాయా? ఇప్పుడు మహాకూటమిలో NDA కూటమితో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఏపీలో కొనసాగుతూ ఉన్నారు. ఈయన సూపర్ 6 అనే పథకాలతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అంటే గత ప్రభుత్వానికి ఇప్పటికీ ఏదైనా సంక్షేమ పేర్లైతే మాత్రం కామనే. అయితే ఇది ప్రభుత్వానికి ఒక సవాల్గానే మారింది. ఎందుకంటే ఒక పక్క బీజేపీ, మరో పక్క జనసేన, ఒక పక్క టీడీపీ, మూడు కూటములతో కలిపి ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది. అంటే ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చకపోతే భవిష్యత్తు కార్యాచరణలో ఏ రాజకీయ పార్టీకైనా సరే దెబ్బతినే పరిస్థితులు ఉన్నాయి. NDA kutami ప్రభుత్వం సూపర్ 6 సంక్షేమ పథకాలతో ముందుకు సాగుతూ ఉంది. నెల రోజులు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనపై మీరిచ్చే మార్కులెన్నో కామెంట్ రూపంలో తెలపండి. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.